సింధు దేశం నుంచి యాగాశ్వం మణిపుర రాజ్యంలో ప్రవేశించింది. ఇప్పటి మణిపూరే ఆనాటి మణిపూర్వక రాజ్యం. మణిపుర రాణి చిత్రాంగద అర్జునుడి భార్య. వారిద్దరికీ జన్మించిన కుమారుడే బభ్రువాహన. అతనే మణిపుర రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. రాకరాక చాలా కాలానికి తండ్రి వస్తున్నాడని తెలిసి బభ్రువాహనుడు ఘనంగా ఏర్పాట్లు చేయించాడు. మంగళ వాయిద్యాలతో తండ్రికి ఎదురెళ్లాడు. అభిమన్యుళ్లా బభ్రువాహనుడు కూడా మంచి వీరుడని అర్జునుడు విన్నాడు. అలాంటి వీరుడు యుద్ధం చేసే అవకాశం వచ్చినా ఇలా స్వాగతం పలకడం అర్జునుడికి నచ్చలేదు. అశ్వమేధ యాగంలో అశ్వాన్ని బంధించినవాడు తండ్రైనా సరే ఆ కుమారుడు యుద్ధం చేయొచ్చు. అదే విషయాన్ని అర్జునుడు బభ్రువాహనకు చెప్పాడు. వీరుడిలా ఉండాలని, ఇలా వచ్చి తండ్రి ముందు నిల్చోవడం పిరికితనమని బభ్రువాహుని అర్జునుడు రెచ్చగొట్టాడు. అయినా బభ్రువాహనకు తండ్రిపై యుద్ధం చేయడం ఇష్టం లేదు. అప్పుడు అర్జునుడి మరో భార్య నాగలోకరాణి ఉలూపి బభ్రువాహన దగ్గరకు వచ్చింది. మీ నాన్నగారు నిన్ను వీరుడుగా చూడాలనుకుంటున్నారని ఆమె చెప్పింది. పిరికివాడిలా స్వాగతం చెప్తే ఆయనకు నచ్చదని చెప్పింది.